శాకాహారమైన మాంసాహారమైన అందరూ శీతాకాలం కోసం ఎదురుచూస్తుంటారు. ముందుగా ఈ సమయంలో అనేక రకాల కూరగాయలు అందుబాటులో ఉన్నాయి. వాటి ధరలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీరు వాటిని ఉడికించి ఆనందంగా తింటారు. చలికాలంలో భారతీయుల ఇల్లు పచ్చని కూరగాయలతో నిండినా పొరుగు దేశమైన Pakistan లో మాత్రం ఈ పరిస్థితి లేదు. శీతాకాలం రాగానే మార్కెట్లో కూరగాయలు చౌకగా లభిస్తాయి. కానీ ప్రస్తుతం Pakistan లో అందుకు విరుద్ధంగా జరుగుతోంది. ఇక్కడ ఒక కిలో బెండకాయలు, గుమ్మడికాయలు అమ్ముతున్న ధరకు భారతీయులమైన మనం ఒక బ్యాగ్ నిండా కూరగాయలను కొనుగోలు చేయవచ్చు. ఇది జోక్ కాదు. బంగాళాదుంపలు, టమోటాలు వంటి కూరగాయలను కొనుగోలు చేయడానికి ప్రజలు తమ జేబులను ఖాళీ చేసుకోవాల్సిన పరిస్థితి. ధర చెప్పే ముందు ఒక భారతీయ రూపాయి 3.36 పాకిస్తానీ రూపాయికి సమానం. ఇక్కడ అన్ని రేట్లు పాకిస్తానీ రూపాయలలో ఇవ్వబడ్డాయి. Pakistan లో ఎన్నికలు ఎంతో దూరంలో లేవు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలతో పాటు కూరగాయల ధరలు కూడా మండిపోతున్నాయి. సోషల్ మీడియాలో కూడా Pakistan లో ఎవరు కూరగాయలు తినకూడదని చర్చించుకుంటున్నారు. గ్రోసరీ యాప్ పీకే అనే కిరాణా యాప్ ధరల ప్రకారం ఒక కిలో బెండకాయను 460 రూపాయలకి విక్రయిస్తున్నారు. క్యాబేజీ, క్యారెట్ వంటి సీజనల్ కూరగాయల ధరలు కూడా కిలోకు 200 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఉన్నాయి. Pakistan లో బంగాళాదుంప కిలో 77 రూపాయలకు, ఉల్లి 180 రూపాయలకు, ఉల్లి 183 రూపాయలకు విక్రయిస్తున్నారు. అంతేకాకుండా అల్లం, వెల్లుల్లి వంటి కూరగాయలను చూడటం కూడా నేరంగా మారినట్టే. అల్లం విషయానికి వస్తే 250 గ్రాములు 128 రూపాయలు, అంటే కిలో 512 రూపాయలు. వెల్లుల్లి ధర వచ్చేసి కిలో 750 రూపాయలకు చేరుకుంది. కేవలం కూరగాయలు మాత్రమే ఇంత ఖరీదైనవి కావు. ఇక్కడ పాలను కూడా లీటర్కు 270 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో Pakistan నేతలు వాగ్దానాలు చేసే ముందు ప్రజలకు ఎంత ఇవ్వగలరో ఒకసారి ఆలోచించుకోవాలి.